మొన్నటిదాకా వెయ్యి పదిహేను వందలు కరెంటు బిల్లు వచ్చేది. ఇప్పుడు ఆ వెయ్యి పదిహేను వందలు కరెంటు బిల్లు రాకపోగా మాకు రిటర్న్ డబ్బులు వస్తున్నాయండి అని చెప్తున్నారు. నేను వాస్తవమే చెప్తున్నాను, ట్రూ స్టోరీయే చెప్తున్నాను. త్వరలో వాళ్ళతో లైవ్ కూడా పెడతాను. వాళ్ళతోనే కాదండి, ఒక మూడు నాలుగు జిల్లాలు చూసే ఆఫీసర్లు ఉంటారు కదా, స్టేట్ లెవెల్ ఆఫీసర్లను కూడా తీసుకొని మీకు లైవ్ ఇస్తాను. పిఎం సూర్యఘర్ యోజన ఆల్రెడీ వచ్చి ఆరు నెలలు అయిపోయింది. ఆరు నెలల కిందట ఇన్స్టాల్ చేసుకున్న వాళ్ళు సోలార్ ప్యానల్ అండి, ఇంటి మీద కానీ ఇంటి పక్కన ఉన్న ఖాళీ స్థలంలో కానీ ఇన్స్టాల్ చేసుకున్న వాళ్ళకి రిటర్న్స్ వస్తున్నాయి. కరెంటు బిల్లు జీరో అయిపోగా రిటర్న్స్ వస్తున్నాయి. ఏంటంటే దీన్ని నెట్ మీటరింగ్ అంటారు. మనం అవకాశం ఉన్నంత వరకు, అవసరం ఉన్నంత వరకు వాడుకుంటాం. మనం వాడుకోని కరెంట్ అంతా కూడా రివర్స్లో గ్రిడ్కి వెళ్తుంది. గ్రిడ్ నుంచి వేరే వాళ్ళు వాడుకుంటారు. అయితే మిగిలిన వాళ్ళకి ఇచ్చే రేటు కంటే మనకి ఎక్కువ రేటు ఇస్తుంది గవర్నమెంట్. నాలుగున్నర రూపాయలండి యూనిట్కి. యావరేజ్గా మనం ఎంత వాడుకున్నా కానీ ఒక రెండు వందల యూనిట్లు కరెంటు వాడుకున్నా ఇంకో రెండు వందల యూనిట్లు మిగిలే అవకాశం ఉంది. రెండు వందల యూనిట్లకి నాలుగున్నర రూపాయల చొప్పున గవర్నమెంట్ మాకు ఇస్తుందని స్వయంగా వాళ్ళే చెప్తున్నారు. సో పిఎం సూర్యఘర్ యోజన అని పోర్టల్ ఉంటుందండి, అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. లేదు మీ దగ్గరలో ఉన్న లైన్మెన్, ఏఈని, సచివాలయం, పంచాయతీ ఎవరిని అడిగినా చెప్తారు. బాగా ప్రమోట్ చేస్తున్నారు. ఇది మొన్నటిదాకా ఒక లిమిట్ అనుకున్నారు కానీ ఇప్పుడైతే చాలామందికి ఇస్తున్నారు. ఇంకా ఏ డౌట్స్ ఉన్నా కానీ త్వరలో లైవ్ ఇస్తాను. కామెంట్లో కూడా.